వీకెండ్ వచ్చేసింది, క్రిస్మస్ హడావిడి మొదలైపోయింది. ఇంకేం కావాలి? ఒక పక్క పార్టీలు, ఇంకో పక్క సీక్రెట్ శాంటా, ఇంకా హాలిడేస్. అబ్బో, ఎంజాయ్మెంట్కి లేదు ఇంకా డోకా. అందుకే థియేటర్స్లో కూడా ఈ వారం మంచి సినిమాలు రిలీజ్ అయ్యాయి. అల్లరి నరేష్ బచ్చలమల్లి, విజయ్ సేతుపతి విడుదల 2, Upendra UI, Mufasa the Lion King, ఇలా శుక్రవారం విడుదలైన 4 సినిమాలు హిట్ టాక్ తెచ్చుకున్నాయి. ఇక ఓటీటీల గురించి కూడా మాట్లాడుకోవాలి కదా. సో వీకెండ్ అంటే ఓటీటీ, ఓటీటీ అంటే హంగామా. ఈ ఫార్ములా మాత్రం ఎలా మర్చిపోతాం చెప్పండి. అందుకే ఈ వారం ఓటీటీలో ఏం సినిమాలు, సిరీస్లు స్ట్రీమ్ అవుతున్నాయో తెలియాలంటే ఈ వీడియో చూసేయండి. మొదటగా నెట్ఫ్లిక్స్ ప్లాట్ఫామ్ గురించి మాట్లాడుకుంటే Enigma Hollywood cinema, Love to Hated Julius Hollywood cinema, Stepping Stones documentary movie, The Gun Prince web series, Virgin River 6 English web series, The 6888 Hollywood cinema, Yo Yo Honey Singh famous Hindi documentary. ఇంకా నెక్స్ట్ ఈటీవీ విన్లో అయితే Bigg Boss fame Shanmukh Jaswanth Leela Vinodam cinema stream అవుతోంది. ఇక అమెజాన్ ప్రైమ్లో అయితే Girls Will Be Girls Hindi cinema, ఇంకా Beast Games Hollywood cinema stream అవుతున్నాయి. తరువాత జియో సినిమాలో అయితే మూన్ వాక్, టెల్మా, ట్విస్టర్స్ సినిమాలు స్ట్రీమ్ అవుతున్నాయి. ఈ సినిమాలు, సిరీస్లతో పాటు ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ డ్రామాలు కూడా ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో రిలీజ్ అయ్యాయి. అవేంటో చూసేయండి. ఇదండి ఈ వారం ఓటీటీ హంగామా. మీరు చక్కగా హాలిడేస్ ఎంజాయ్ చేస్తూ మీ ఇంట్లో వాళ్ళతో కలిసి ఈ కొత్త సినిమాలు, సిరీస్లు చూసేసేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.